హాయ్, నమస్కారం అందరికీ. Welcome to Naga vlogs. ఈరోజు హైదరాబాద్లో నేను ఒక ఫ్రెష్ మార్నింగ్ స్టార్ట్ చేస్తాను. ఇది famous walking spot Patel Kunta park, Vijayanagar కాలనీలో ఉంది, కూకట్పల్లి. సో ఇప్పుడు అక్కడ ఎలా ఉందో వెళ్ళి చూసేద్దాం.
ఇదిగో వచ్చేసా పటేల్ కుంట పార్క్ దగ్గరికి. ఫ్రంట్ వ్యూ రోడ్ సైడ్ ఇదిగో ఈ మాదిరిగా ఉన్నది. ఇంకా నేను లోపలికి పార్క్ లోపలికి ఎంటర్ అయ్యి వచ్చేసా. పార్క్లోకి రాగానే ఆ చెట్లు, వాతావరణం, మార్నింగ్ మార్నింగ్ అంతా అద్భుతంగా ఉంది. నేను ఎన్ని కిలోమీటర్స్ వాక్ చేస్తానో నేను టైమర్ సెట్ చేసుకున్నా. సో ఈరోజు థర్టీ మినిట్స్ అనుకున్నా. ఇలా వెళ్తుంటే వాతావరణం అంతా మార్నింగ్లో ఫ్రెష్ ఎయిర్, అలా నడుస్తుంటే బాడీకి మైండ్కి చాలా మంచి రిలాక్సేషన్ వస్తుంది. MorningWalk వల్ల ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి అండ్ స్ట్రె స్ట్రెస్ లెవెల్స్ కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇది ఇది కనిపించేది చిల్డ్రన్స్ పార్క్ ప్లే ఏరియా. ఇది ఈ అంతా ఫ్రీనే. ఈవినింగ్ టైం అయితే ఫైవ్ రూపీస్ ఏందో అమౌంట్ ఉంటుంది. ఆ కనిపించేది ఓపెన్ జిమ్.
జనాలు అడ్వాంటేజ్ వచ్చిన బేరాలన్నీ చెడగొట్టటము, వచ్చిన వాళ్ళందరికీ లేనిపోని చెప్పటము.
మనం ఓపెన్ జిమ్లో కావాలి వెళ్ళి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇదిగో పార్క్ వ్యూ, చెట్లతోటి ఆక్సిజన్ లెవెల్స్ అయితే మంచిగా ఉంటాయి. ఇదిగో ఈ మాదిరిగా ఉంది. మీరు కూడా రోజులో ఒక థర్టీ మినిట్స్ అయినా వాకింగ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇదిగో చూడండి, థర్టీ త్రీ మినిట్స్లో two point seven kilometres complete చేశాను. Subscribe Naga vlogs.